ఈరోజు డిసెంబర్ 21న సీఎం సార్ పుట్టినరోజు సందర్భంగా మేము రాజమండ్రి కాన్స్టిట్యుయెన్సీ నుంచి వీధి వీధిన ప్రతి వార్డులో కూడా పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకున్నాము. సీఎం సారు జగన్ గారు ప్రజలకి చేస్తున్న సంక్షేమ పథకాల దిశగా ప్రజలు ఎంతో కూడా సీఎం సార్ మీద చాలా అభిమానంతో ఉన్నారు. ఆ అభిమానమే ఇలాగా మేము ప్రతి వార్డులో పుట్టినరోజు జరుపుకుంటున్నాము. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రజానికం అందరూ కూడా సీఎం సార్ని నెగ్గించుకుంటారు. ఇక్కడ ఈ 24వ వార్డు, 24th వార్డులో, 25th వార్డులో మనకి అడపా రఘు గారు ఇన్ఛార్జ్ గారు, అలాగే కనకదుర్గ గారు, అలాగే మన మురళి గారు, వీళ్ళందరూ కూడా చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేశారు. నీలపాల్ తమ్మాలరావు గారు, అందరూ కూడా చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. పిల్లలకి, స్కూల్ పిల్లలకి chocolates, biscuits, books, pen, cake చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. తప్పకుండా రాబోయే కాలంలో మనము సీఎం జగన్మోహన్ రెడ్డి గారినే మన సీఎంగా మనము తప్పకుండా చూడాలి. మేమందరం ఈరోజు రాజమండ్రి తరపు నుంచి సీఎం సార్కి రాజమండ్రి గిఫ్ట్గా ఇవ్వాలని కృషి చేద్దామని ఈ అవకాశం తీసుకుంటున్నాం. Thank you.